Ayodhya Rama మందిరంలో బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ వైభవంగా జరిగింది. ఇరవై మూడవ తేదీ నుంచి సామాన్య భక్తుల ఎంట్రీకి అవకాశం కల్పించారు. అయితే సాధారణ భక్తులు ఓవైపు ఆలయానికి చేరుకుంటుండగానే మరోవైపు ఆలయ ద్వారాలను తాత్కాలికంగా మూసేశారు. అసలెందుకు అలా చేశారు? బాలరాముడి దర్శనం మళ్ళీ ఎప్పటి నుంచి జరుగుతుంది?
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
అయోధ్యలో బాలరాముణ్ణి చూడాలని రామభక్తులందరూ వెయ్యి కనులతో ఎదురుచూస్తున్నారు. ఆ రాముడి పాదాలు తాకితే చాలు అన్నట్లుగా ఉన్నారు. ఈ క్రమంలో దేశ నలుమూలల నుంచి ప్రజలు అక్కడికి చేరుకుంటున్నారు. హోటల్స్ ఖాళీ లేకపోవడంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రోడ్లపై రాత్రి స్టే చేస్తున్నారు. అలా ఇరవై రెండున వచ్చిన వారంతా రోడ్లపై ఉన్నారు. తెల్లవారుజాము నుంచి బాలరాముడి దర్శనం మొదలెట్టడంతో రామభక్తులు ఆలయం వైపు పోటెత్తారు. లక్షలాది మంది వచ్చి చేరుకున్నారు. ఈ సమయంలో తోపులాట కూడా చోటు చేసుకుంది. భక్తులను అదుపులోకి తీసుకుని వద్దామన్నా కుదరలేదు. తాళ్లు కట్టి వారిని నిలిపేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో పరిస్థితి అదుపు తప్పింది. అయోధ్యలోని ప్రధాన రహదారులన్నీ రామభక్తులతో నిండిపోవడంతో పోలీసులు, ayodhya నిర్వాహకులు తీసుకున్న తాజా నిర్ణయంతో ayodhya రామమందిర ప్రవేశ ద్వారాలను తాత్కాలికంగా మూసివేశారు. దీంతో రాత్రి నుంచి చలిలో రాముని దర్శనం కోసం వేచి ఉన్న భక్తులు ఆలయంలోకి ప్రవేశం కల్పించకపోవడంతో అసహనం వ్యక్తం చేస్తున్నారు.
राम के देखिए निशा, राम में निशा है। लोग कहता है कि दारू पीते हैं तब नशा लगता है, ये नशा देखिए इसमें।
భారీ రద్దీ కారణంగా ప్రజలకు ఈ నిర్ణయం తీసుకున్నామని అధికారులు తెలిపారు. పరిస్థితులు కుదుట పడగానే తిరిగి దర్శనం ప్రారంభమవుతుందని చెప్పుకొస్తున్నారు. ఇక బాలరాముణ్ణి దర్శించుకునేంత వరకు ayodhya నుంచి వెళ్లేదే లేదని అక్కడే బస చేస్తున్నారు భక్తులు. చూడాలి మరి రాముడి దర్శన భాగ్యం ఎప్పుడు దక్కుతుందో.